అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు అమ్మవారి వాగ్దానంలో ఈ సాయంత్రం వేళ ఈ శుభరాత్రిన నీకు మనసుకు నచ్చిన విషయం జరగబోతుంది. ఈ అమ్మ మాట ఒక్క 3 నిమిషాలు విను, నీ ముఖంలో ఆనందపు చిరునవ్వు చూస్తావు తల్లి. ఈ మంచి రోజున నన్నే తలుచుకున్నావు కదా, అందుకే ఈ అమ్మవాక్కు నీవు వింటబోతున్నావు. నువ్వు ఎదురు చూస్తున్నా నీ యొక్క కోరిక తీరబోతుంది. నీ మనసు ఆనందం ఆరంభమైపోతుంది. నీ మనసు ప్రశాంతత అనేది జరుగుతుంది. నీ మనసులో ఆనందం అనేది రాబోతుంది. నమ్మడం లేదా బిడ్డ? ఏంటమ్మా నా జీవితంలో కూడా ఆనందం ఉంటుందని ఆశ్చర్యంగా అడుగుతున్నావా తల్లి? నమ్ము, ఈ తల్లి వాగ్దానాన్ని నమ్ము. మనసు పెట్టి విన్నావంటే నీకే అర్థమవుతుంది. ప్రతిరోజు దీపం పెట్టేటప్పుడు నీకున్న వ్యతిరేక శక్తులు కాలిపోతున్నాయి. ఆ వెలుగులో ఉన్న ఈ అమ్మశక్తి నీలో ఆవహిస్తుంది. ఈ అమ్మశక్తి నీ చుట్టూ ఉన్నప్పుడు నీ వ్యతిరేక శక్తులన్నీ దూరమవుతాయి. అందుకే వ్యతిరేక శక్తుల్ని దూరం చేసి నీకు మంచి కాలం ఆరంభమైంది అని చెబుతున్నాను. నీ కోపం, ద్వేషం, అసూయ అన్నీ వ్యతిరేక శక్తులే. అన్నిటినీ కాల్చి బూడిద చేసేస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా తలుచుకో, నువ్వు సంపాదించే ఒక ఆస్తి అనేది నీ యొక్క కష్టార్జితం అవుతుంది. కానీ నీలో ఉన్న అసూయ, కోపం, ద్వేషం అనే వ్యతిరేక శక్తుల్ని నువ్వే దూరం చేసుకోవాలి. అవి ఒక చెడు ఆస్తి అని. చెడ్డ ఆస్తిని నీ దగ్గర ఉంచుకుంటావా? వద్దు. అవి ఒక్కసారి పడితే నీ యొక్క జీవితం నాశనమవుతుంది. కోపం అనేది నిన్ను నీకే దహించి వేస్తుంది. అసూయ అనేది చాలా ప్రమాదకరమైనది. కాబట్టి అలాంటి వ్యతిరేక శక్తిని దూరం పెట్టు. నీ కష్టం, నష్టం, దిగులు, బాధ అంతా దూరమయ్యి నశించిపోతాయి. అన్ని అడ్డంకులు కాలిపోతాయి. ఇవన్నీ లేవు అని చెప్పుకో తల్లి. ఉన్నాయి ఎలా అనే ఒక వ్యతిరేకమైన శక్తులను నువ్వు తలుచుకుంటూ ఉన్నప్పుడు అవే నీ జీవితంలో ఉంటాయి. కాబట్టి కష్టం, నష్టం వీటిని అసలు నీ నోటి వెంట రానివ్వకు. నీకైనా అద్భుతం అనేది ఈ అమ్మ జరిపిస్తాను, నమ్ము. నువ్వు నమ్మలేని అద్భుతం ఆశ్చర్యపడేలా నీకు రప్పించబోతున్నాను. మంచి వార్త కోసం కదా నువ్వు ఎదురు చూస్తున్నావు. నీ మనసులో ఈ తల్లి నీకు మంచి ప్రశాంతత అనేది ఏర్పరుస్తుంది. నీ జీవితంలో గొప్ప మార్పు అనేది తీసుకొస్తుంది. నమ్మకం పోయి అలసిపోయిన నీకు ఒక కొత్త నమ్మకాన్ని ఏర్పరుస్తాను.
దేనికై కొన్ని సంభవాలు కూడా జరుగుతాయి. నీ కళ్ళారా నువ్వే చూస్తావు. నీ మనసులో మాత్రమే కాదు, నువ్వు ఎదురు చూసే దాని గురించి కూడా మంచి మార్పులు మొలకెత్తబోతున్నాయి బిడ్డ. మార్పులు రావా అని ఎదురు చూస్తున్నావు కదా, ఆ మార్పులు రానే వచ్చాయి. నా దగ్గర చేసే ప్రార్థనలు, నీ యొక్క సంకల్పాలు ఈ అమ్మ వింటూనే ఉన్నాను. నీకైన మార్పులు నేను చేస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర అడిగింది నెరవేరుస్తాను. నువ్వు కోరింది ఇవ్వడం కూడా నా బాధ్యతే. కష్టకాలం బాధలు దాటి వచ్చిన నీకు ఇక నుంచి అంతా వసంతకాలం రాబోతుంది. ఎప్పుడు కూడా ఒక్కటి గుర్తుంచుకో, ఇప్పుడు నువ్వు ఉన్న స్థితి స్థిరమైనది కాదు, శాశ్వతమైనది కాదు. ఏది కూడా తాత్కాలికం మాత్రమే. నిన్ను మించి ఏమీ జరగదు. దీనికి మించి ఏదో నీ కోసం ఎదురు చూస్తుంది అని తెలుసుకో. జీవితం ఒక నాణెం లాంటిది. ఆ నాణ్యానికి రెండు పక్కల చిహ్నం ఉంటుంది. అలాగే నీ జీవితంలో కూడా బాధ, సుఖం, కష్టం, నష్టం, దుఃఖం, ఆనందం అనేవి రెండు పక్కలా ఉంటాయి. వాటిని తప్పకుండా నువ్వు అనుభవించాల్సిందే. నీ పక్క వచ్చే వరకు నువ్వు ఎదురు చూడాల్సిందే. కష్టంలో ఉన్నావనుకో, సుఖమైన కాలం కోసం ఎదురు చూడాలి. కష్టకాలం అనుకో, అయ్యో ఈ కష్టాన్ని ఎలా దాటాలి అని ఆలోచించాలే తప్ప నిరుత్సాహపడకూడదు. తల్లి, నీ పక్క వచ్చే వరకు నువ్వు ఎదురు చూస్తే తప్పకుండా నీకు అనుకూలమైన కాలం వస్తుంది. నువ్వు చూపిన మరో పక్క ఎదురు చూసావు కదా, ఇక నువ్వు ఎదురు చూసే కాలం వచ్చేసింది. ఆశపడు, ఇష్టపడు. నువ్వు ఇష్టపడ్డవి, ఆశపడ్డవి, నీకు కోరుకున్నవి వచ్చే కాలం ఆరంభమైంది. నువ్వు ఎందులో కూడా ఓడిపోవు. నువ్వు తప్పకుండా గెలుస్తావు. ఈ వారాహిని నమ్ముకున్న వాళ్ళు గెలుపు తప్ప మరి ఏదీ ఉండదు. విజయం కోసమే కదా ఎదురు చూస్తున్నావు. ఎందులో అయినా నీకు విజయం తప్పకుండా అందుతుంది. ఎందుకంటే నేను విజయ వారాహిని కాబట్టి. నన్ను పూజించే వాళ్ళు, నన్ను నమ్ముకున్న వాళ్ళకి తప్పకుండా గెలుపు అనేది అందిస్తాను. పూర్తి నమ్మకంతో ఎదురుచూడు. నీకైనా మంచి తప్పక జరిపిస్తాను. ఎవరి పాపం కర్మలు పూర్తవుతాయో అప్పుడే ఈ తల్లి అనుగ్రహం లభిస్తుంది అని గుర్తుంచుకో. ఇప్పుడు నీకు నీ యొక్క కర్మలన్నీ తొలగిపోయి ఈ అమ్మ అనుగ్రహం లభించింది కాబట్టి ఇక నిశ్చింతగా ఉండు. సత్య మార్గంలో నడిచే నీకు అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉన్న నీకు ఈ అమ్మ ఎప్పుడూ సాయంగా ఉంటాను. గంభీరంగా చెప్పు, నేను వారాహి భక్తుని అని. నీ జీవితం నిలబెట్టడానికి నా బాధ్యత కదా. ఒక్కటి గుర్తుంచుకో, ఇక నుంచి దేనికి దిగులు చెందవద్దు. ఎప్పుడు ఏది జరగాలో నీకు అనుకూలంగా అది జరుగుతుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు కదా, అది తప్పకుండా నీకైనా మార్పు, నీ జీవితానికి కావలసిన మంచి మార్పు ఆరంభమైనది. ఇక మంచి విషయాలు మాత్రమే నీకు రాబోతున్నాయి. మంచి శుభవార్తలు మాత్రమే నువ్వు వినబోతున్నావు. మంచి వార్తలు నీ వాకిటిన ఎదురు చూస్తాయి. తప్పకుండా స్వీకరిస్తావు కదా.
దేనికోసమైతే ఇన్ని రోజులు ఎదురు చూసియవో ఇక ఆలస్యం చేయకుండా అది నీకు అందిస్తాను. నీ ప్రార్థనలు విన్నాను కాబట్టే ఈ అమ్మ అనుగ్రహం నీకు దొరికింది. ఇక నీ ఎదురు చూపులు ఆపి చిరునవ్వుతో ప్రతిదాన్ని స్వాగతించు. ఈ రాత్రికి నిశ్చింతగా నిద్రపో, అంతా మంచే జరుగుతుంది. ఈ అమ్మ వాక్కు తప్పకుండా జరిగి తీరుతుందని నీకు తెలుసు కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.